ఏడగోలుకుంటాడు?
హ్మ్.
ఇప్పుడు అతను పోయాడు అనుకోండి, రోడ్డు మీదకి వెళ్తాడు.
హ్మ్.
అక్కడ ఎవడోకొకడికి ఏదో బాగాలేదంటారు, సాయం చేయాలి, డబ్బులని పట్టు రావాలి, పట్టుకొత్తే jagan దోచుకొచ్చిన డబ్బులు ఇస్తున్నాడని మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ఏమైనా సాయం చేశాడని ఫీల్ అవుతారా?
హ్మ్.
నెంబర్ 1. పోనీ దానివల్ల ఇప్పుడు ఓట్లు ఏమైనా పడతాయా?
హ్మ్.
ఓట్ల చుట్టూనే రాజకీయం నడుస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఫస్ట్ 3-4 ఏళ్ళు పట్టించుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ మాత్రం ప్రతి అంశానికి వెళ్ళేవాళ్ళుగా వరదల దగ్గరికి, అది వెళ్ళి అయ్యో ఇట్లా అన్యాయం జరిగింది, అట్లా అన్యాయం జరిగింది అన్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 4 ఏళ్ల దాకా ఇప్పుడే వెళ్తే ఏముంది, జనాలు వెళ్ళిన దగ్గర నుంచి అయ్యా నాకు అది బాగాలేదు ఇది బాగాలేదు అంటారు. మీకు ఎప్పుడైనా సరే వరద ప్రభావిత ప్రాంతాలు మీరు 100 పెట్టండి.
హ్మ్.
సాధారణంగా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఓ పునరావాస కేంద్రం, అందులో కూర్చోవడానికి ప్లేసు, ఫుడ్డు, తినడానికి ఏర్పాటు చేస్తారు. మామూలుగా నీ ఇంటితో పోల్చుకుంటే అక్కడ ఉంటుందా? ఉండదు. ఎవడన్నా ఫీల్ అవుతాడు అట్లాగా? నా ఇంటితో పోల్చుకుంటే ఇక్కడ లేదని ఫీల్ అవుతాడు. కానీ అరే శాంతం మన ఇల్లు మునిగిపోయింది అందుకని ఇక్కడ ఉన్నాం అని ఫీల్ అవుతాడా? ఫీల్ అవడు. అదిగో వాడు సరిగ్గా పెట్టలేదు, కూర పెట్టలేదు, అన్నం పెట్టలేదు, లేకపోతే ఇంకోటి పెట్టలేదు అని మాట్లాడతారు.
హ్మ్.
మాట్లాడగానే ఇది వైరల్ అవుతుంది, చేసి తిట్టించుకోవడం.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు తప్పించుకు తిరుగుతుంటారు.
హ్మ్. హ్మ్.
jagan ఏం చేసేవాడు తెలివిగా, అధికార యంత్రాంగానికి పూర్తిగా అప్పచెప్పేసేసి అయిపోయాక డబ్బులు కూడా ఇప్పించేసి ఆ తర్వాత వెళ్ళాడు.
హ్మ్.
మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతిసారి కూడా అతని ఫార్ములా, ఈవెన్ రాజశేఖర రెడ్డి ఫార్ములా కూడా అదే, అయిపోయిన తర్వాత మనం వెళ్ళాలి, ఆ టైంలో అడ్డుపడకూడదు అన్నట్టు.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ చంద్రబాబు తన ఫార్ములా మార్చుకున్నారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు మీరు గుర్తుకు తెచ్చుకుంటే తుఫాను రాకముందే వెళ్ళి కూర్చునేవాడు, వరదలు రాకముందే వెళ్ళి కూర్చునేవాడు, ఆ 4 రోజులు హడావిడి చేసేవాడు, మళ్ళీ అయిపోయిన తర్వాత ఇదిగో ఎట్టెట్ట పరిష్కరించాలని చెప్పేవాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడే కదా.